Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి కంద పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, కందను కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలని, ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కంద ముక్కల్ని ఒక గిన్నె తీసుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఇలా ఉడకపెట్టుకొని అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నూనె హీట్ ఎక్కేంత వరకు ఉంచుకొని తాలింపు వేసుకోవాలి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, రెండు లవంగాలు. పులుసులోకి లవంగాలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే టొమాటోస్, ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు. కంద మనకి చాలా హెల్దీ బెనిఫిట్స్ ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో కందను కూడా తింటారు. పులుసుగాను పచ్చడిగాను చేసుకొని తింటారు. మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కంద పులుసు చాలా బాగుంటుంది. ఈ కంద ఆఫ్రికా, ఆసియా, కరేబియన్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. చూడండి, టమాటాలు, ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనము కొంచెం రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాము. వేసుకొని కలయి తిప్పుకొని కొంచెం కలయి తిప్పుకోవాలి, కారం వాసన తగ్గేంత వరకు. దీనిలో విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబరు, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటాయి కందదుంపలో. చూడండి, ఉడికించిన కందదుంపలను కూడా దీంట్లో వేసుకొని మనం కలయి తిప్పుకోవాలి. చూడండి, ఇలా కలయి తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మనము మగ్గించుకోవాలి.
కందదుంపలు తినడం వలన మనకి ఏమేం బెనిఫిట్స్ అంటే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి మెరుగుపరచడంలోనూ, రోగనిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన ఉప్పు కారం అనేది చక్కగా దుంపలకి పడుతుంది. ఇలా ఒకసారి కలయి తిప్పుకొని మనము ఇంతకుముందు చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న గుజ్జుని పులుసుని దీంట్లో పోసుకోవాలి. చింతపండు గుజ్జు పులుసుని పిండేసుకొని ఒకసారి కలయి తిప్పుకుంటే బాగుంటుంది కూర. కంద పులుసు తినడం వల్ల మలబద్ధకం అనేది తగ్గుతుంది. ఈ దుంపలు తినడం వల్ల మెదడు పనితనం బాగా మెరుగుపడుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. చూడండి, ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరలా మనము మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుపట్టిన తర్వాత కొంచెం ధనియాల పొడి, మీకు ధనియాల పొడి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇలా కలయి తిప్పేసుకొని మరలా ఒక ఒక ఫైవ్ మినిట్స్ తిప్పేసుకోవాలి. తిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకోండి. తర్వాత కొంచెం బెల్లం వేసుకుంటే మనకి తీయగాను పుల్లగాను టేస్ట్గా ఉంటుంది పులుసు. నేను కొంచెం బెల్లం వేసుకున్నాను. బెల్లం ఇష్టం లేని వాళ్ళు కూడా స్కిప్ చేయండి. కంద పులుసు మాత్రం ఎలా తిన్నా టేస్ట్ బాగుంటుంది. చూడండి, పులుసు అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కంద పులుసు. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.